ఇక వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బుధకుజులు, అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమంలో కేతువు, ఏకాదశి చంద్రుడు, ద్వాదశంలో రవిశుక్రుల యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారు ప్రతి పనిలో కొంత అలజడి, ఆందోళనతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. దైవిక బలంతో ప్రతి పనిని విజయం సాధించుకోవచ్చు ఈ వారంలో. ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి వ్యవహారంలో సహాయ సహకారాలు, సానుకూల పరిస్థితులు మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. జన్మకుజుని యొక్క ప్రభావం వల్ల రుణబాధ నుంచి ఒత్తిడి భారం పెరిగే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు కాస్త ఒత్తిడి భారం కలిగజేస్తాయి. జన్మరాశిలో బుధుడి యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, కాస్త శ్రమ ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా విషయాల్లో ఫోకస్ పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, దైవిక బలంతో విజయాలు సాధించుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. సినీ కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. సినీ రాజకీయ రంగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి పంచమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల iron, oil, construction, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు శ్రమతో కూడుకున్న విజయాలు సాధించుకునే వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ద్వాదశ రవిశుక్రుల సంచారం, దశమ కేతు యొక్క సంచారం, భాగ్యస్థిత బృహస్పతి యొక్క ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారు పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల సంతృప్తికరమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. ఈ రాశి వారికి పంచమ శనైశ్వరుని ప్రభావంతో నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి జన్మకుజుని యొక్క ప్రభావంతో రుణాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో వృశ్చిక రాశి వారు ముందుకెళ్ళండి. రుణభారాన్ని పెంచుకుంటూ తొందరపడి త్వరితగతిలో పని అవ్వాలని మీరు నిర్ణయాలు, కొత్త వ్యాపారాల కోసం వ్యక్తుల మధ్య పార్ట్నర్షిప్పులు, అనవసర లిటిగేషన్స్, లీగల్ సమస్యలు కొని తెచ్చుకోకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం ఈ రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన ప్రతిరోజు చేసుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కందులు బెల్లాన్ని దానం చేయండి. రుణ సంబంధితమైనటువంటి విమోచన కోసం మీ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల అన్నింటా చక్కటి విజయాలు లాభించే వారంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మనం చెప్పుకోవచ్చు.